Hi friends, welcome to my channel. ఈరోజు మన టాపిక్ ఏంటంటే ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా జనవరి 2024లో ప్రారంభించబోయే అన్ని ముఖ్యమైన పథకాలకు సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది ఈ వీడియోలో తెలుసుకుందాము. ముఖ్యంగా 5 పథకాలకు సంబంధించిన నిధులైతే విడుదల చేయబోతున్నారు. అందులో మనకు మహిళల బ్యాంక్ ఖాతాల్లోకి, రైతుల బ్యాంక్ ఖాతాల్లోకి జమ చేయబోతున్నారు డబ్బులు. ఇక ముఖ్యంగా మనకు వైఎస్ఆర్ ఆసరా అంటే డ్వాక్రా మహిళలకు రుణమాఫీ డబ్బులు, అదేవిధంగా వైఎస్ఆర్ చేయూత నాలుగో విడతకు సంబంధించిన 18,750 రూపాయలు కూడా విడుదల చేయబోతున్నారు. దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది అయితే వీడియోలో తెలుసుకుందాము. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి. వీడియోలోని ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే కనుక ఒక లైక్ చేయండి. మీరు ఎన్ని లైక్స్ ఇస్తే నాకు అంత సపోర్టివ్గా ఉంటుంది. వీడియో కూడా ఎక్కువ మందికి రీచ్ అవ్వడం జరుగుతుంది. వీడియో యూస్ఫుల్ అనిపిస్తే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా టాపిక్లకి అయితే వెళ్ళిపోదాము. సో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఈ యొక్క జనవరి నెలలో అంటే జనవరి నెల 2024లో ముఖ్యంగా ప్రతి నెల మనకు సంక్షేమ పథకాలు అయితే ప్రారంభించడం జరుగుతుంది. అందులో ఈసారి కూడా మనకు 5 పథకాలకు సంబంధించిన నిధులు విడుదల చేస్తున్నారు. మనకు జనవరి 1వ తేదీన చూసుకున్నట్లయితే కనుక ముఖ్యంగా మనకి ఏంటంటే కనుక ఆ రోజున వాలంటీర్లకు అయితే కనుక శాలరీలు అయితే పెంపు చేయడం జరిగిందనమాట. అంటే ప్రస్తుతం 5,000 రూపాయలు ఇస్తున్నారు కదా గ్రామ వార్డు సచివాలయానికి సంబంధించిన వాలంటీర్లకి 750 రూపాయలు అనేది పెంపు చేసి మొత్తంగా 5,750 రూపాయలు అనేది వాళ్ళకు శాలరీలు అయితే కనుక అందించడం జరుగుతుంది. ఇక జనవరి 2వ తేదీన చూసుకున్నట్లయితే కనుక మనకు ysr pension కానుక పథకానికి సంబంధించి పెన్షన్ల పెంపు అయితే చేయబోతున్నారు. ప్రస్తుతం 2,750 రూపాయలు అయితే కనుక పెన్షన్లు ఇస్తున్నారు కదా, దీనికి 250 రూపాయలు అనేది పెంచి మొత్తంగా 3,000 రూపాయలు అనేది అయితే కనుక మనకు పెన్షన్ల పెంపు అయితే చేయడం జరుగుతుంది. సో అంతేకాకుండా మనకు కొత్త పెన్షన్లు కూడా అంటే మనకు ఈ యొక్క సెప్టెంబర్, అక్టోబర్, నవంబర్ నెలలకు సంబంధించి ఎవరైతే కొత్తగా పెన్షన్లకు అప్లై చేసుకొని అర్హత పొంది ఉంటారో వాళ్ళందరికీ కొత్త పెన్షన్లు కూడా శాంక్షన్ చేసి వాళ్ళకు కూడా 3,000 రూపాయల పెన్షన్లు అయితే అందించడం జరుగుతుంది. సో ఇది మనకు జనవరి 2వ తేదీ నుంచి జనవరి 10వ తేదీ మధ్యలో అయితే కనుక ప్రారంభించడం జరుగుతుంది అనమాట. అంటే యాక్చువల్గా జనవరి 1వ తేదీనే మనకి ఈ కార్యక్రమాన్ని అయితే కనుక ప్రారంభిస్తారు. పెన్షన్ల డిస్ట్రిబ్యూషన్ చేసేది వచ్చేసి జనవరి 2వ తేదీ నుంచి జనవరి 10వ తేదీ వరకు అయితే కనుక డిస్ట్రిబ్యూషన్ చేయడం జరుగుతుంది. మొత్తంగా 3,000 రూపాయల పెన్షన్లు అయితే అందించడం జరుగుతుంది అనమాట. ఇక తర్వాత మూడో పథకం చూసుకుంటే కనుక మనకు వైఎస్ఆర్ రైతు భరోసా పిఎం కిసాన్ పథకంలో భాగంగా చూసుకున్నట్లయితే పిఎం కిసాన్ 16వ విడత నిధులను అయితే కనుక విడుదల చేయడం జరుగుతుందన్నమాట. అంటే మనకు పిఎం కిసాన్ పథకం కింద ప్రతి సంవత్సరం 6,000 రూపాయలు అయితే విడుదల చేస్తారు 3 విడతల్లో. సో అందులో భాగంగా ఇప్పటికే 15 విడతల డబ్బులు విడుదల చేశారు. ఇక 16వ విడత డబ్బులను అయితే కనుక మనకు జనవరి మొదటి వారంలో విడుదల చేయడం జరుగుతుంది ఎప్పుడైనా కానీ. సో జనవరి 7వ తేదీ కానీ 8వ తేదీ కానీ కేంద్రం అయితే కనుక 2,000 రూపాయలు అనేది అయితే రైతుల బ్యాంక్ ఖాతాల్లోకి అయితే జమ చేయడం జరుగుతుందన్నమాట. సో ysr rythu barosa పిఎం కిసాన్ పథకంలో భాగంగా ఈ 2,000 రూపాయలు అయితే కనుక జమ అయితే అవుతాయి రైతులకి. ఇక తర్వాత చూసుకుంటే కనుక మనకు నాలుగో పథకము జనవరి 10వ తేదీన అయితే ప్రారంభించడం జరుగుతుంది. సో జనవరి 10వ తేదీన మనకు వైఎస్ఆర్ ఆసరా పథకం కింద డ్వాక్రా మహిళలకైతే నాలుగో విడత రుణమాఫీ డబ్బులను అయితే కనుక విడుదల చేయబోతున్నారు. మనకి యొక్క వైఎస్ఆర్ ఆసరా పథకం కింద 2019 ఏప్రిల్ 10కి ముందు ఎవరైతే డ్వాక్రాలో మహిళలు ఉండి రుణం తీసుకున్న రుణంలో ఎంతైతే అప్పు నిల్వ ఉందో ఆ యొక్క అప్పును 4 విడతలకైతే కనుక రుణమాఫీ చేస్తామని చెప్పారు. సో ఇప్పటికి 3 విడతల డబ్బులు జమ చేశారు. ఇక నాలుగో విడత డబ్బుల్ని జనవరి 10వ తేదీన అయితే విడుదల చేయడం జరుగుతుంది. జనవరి 10 నుంచి జనవరి 23వ తేదీ వరకు వైఎస్ఆర్ ఆసరా వారోత్సవాలు అనేది నిర్వహించి మనకు మహిళలకైతే ఈ పొదుపు సంఘాల్లోని మహిళలకైతే కనుక ఈ యొక్క రుణమాఫీ డబ్బులను అయితే జమ చేయడం జరుగుతుంది. దాదాపుగా మనకు ఒక్కొక్క సంఘానికి 1,25,000 రూపాయల వరకు అయితే కనుక రుణమాఫీ అయితే చేయడం జరుగుతుంది. అంటే 5 లక్షల వరకు రుణమాఫీ చేస్తారు. దాన్ని 4తో డివైడ్ చేసుకుంటే ఒక్కొక్క ఇన్స్టాల్మెంట్కి 1,25,000 రూపాయల వరకు అయితే రుణమాఫీ చేయడం జరుగుతుంది. అందులో 10 మంది ఉంటారు కాబట్టి ఒక్కొక్క మహిళకు గరిష్టంగా 12,500 రూపాయల వరకు అయితే రావడం జరుగుతుంది. ఇంకోటి, గత ఇన్స్టాల్మెంట్లో మీకు ఎంత వచ్చిందో ఇప్పుడు కూడా అంతే రావడం జరుగుతుంది. ఇక్కడ మీకు ఎంత అప్పు నిల్వ ఉందో దాని ప్రకారంగా అయితే డబ్బులు వస్తాయి. కొంతమందికి 4 లక్షలు ఉండొచ్చు, కొంతమందికి 3 లక్షలు ఉండొచ్చు, కొంతమందికి 2 లక్షలు ఉండొచ్చు. సో ఇంకా సమ్ అమౌంట్లు అయితే ఉండొచ్చు. దాని ప్రకారంగా అయితే మీకు డబ్బులు రావడం జరుగుతుంది. అట్లీస్ట్ మనకు 12,500 రూపాయల వరకు అయితే వచ్చే అవకాశం ఉందన్నమాట. ఇది మనకు వైఎస్ఆర్ ఆసరా అంటే డ్వాక్రా మహిళలకు రుణమాఫీ కింద జనవరి 10 నుంచి జనవరి 23వ తేదీ వరకు విడుదల చేస్తారు. ఇక ఐదో పథకం చూసుకుంటే జనవరి 29వ తేదీన అయితే కనుక విడుదల చేస్తున్నారు. మనకు వైఎస్ఆర్ చేయూత పథకం కింద 45 నుంచి 60 సంవత్సరాలు కలిగిన ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ వర్గానికి చెందిన మహిళలకైతే కనుక చేయూతకు సంబంధించిన 18,750 రూపాయలు నాలుగో విడత కింద అయితే జనవరి 29వ తేదీన విడుదల చేస్తున్నారు. జనవరి 29 నుంచి ఫిబ్రవరి 10వ తేదీ వరకు అయితే కనుక ఈ యొక్క వైఎస్ఆర్ చేయూత వారోత్సవాలు అనేది నిర్వహించి 10 రోజుల పాటు ఈ పథకానికి సంబంధించిన నిధులైతే కనుక విడుదల చేయడం జరుగుతుంది. దాదాపుగా 26 లక్షల మంది మహిళల బ్యాంక్ ఖాతాల్లోకి దాదాపుగా 4,900 కోట్లను అయితే కనుక విడుదల చేయడం జరుగుతుందన్నమాట. సో ఇది ఫ్రెండ్స్ మనకు జనవరి నెలలో ప్రారంభించబోయే అన్ని ముఖ్యమైన పథకాలకు సంబంధించిన వివరాలు. వీటికి సంబంధించి ఏ చిన్న అప్డేట్స్ వచ్చినా నేను మన ఛానల్లో తప్పకుండా పోస్ట్ చేస్తాను. ఆ యొక్క అప్డేట్స్ మీరు మిస్ కాకుండా ఉండాలంటే కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.